అందరికీ నమస్కారం అండి. మరి Tenali Ramakrishna kathalu చెప్పుకుంటున్నాం కదా, ఈరోజు పార్ట్ ట్వెల్వ్ అండి. అయితే మరి కథలు ఎలా ఉన్నాయో ఏంటో కామెంట్లో పెట్టండి. ఇది ఒక చిన్న సంఘటన. ఏమిటంటే లాభంలో సగం. లాభంలో సగం అంటే ఏమిటి, ఏం చెప్పారు రామకృష్ణ గారు, ఎలా చేశారు అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుంటామన్నమాట. కృష్ణదేవరాయలు ఆస్థానంలో ఉండగా కొలువుతీరు కొంతమంది భాగవతులు వచ్చారు. వచ్చి వాళ్ళు వాళ్ళ విద్యని ప్రదర్శిస్తానని అడిగారు. అందుకు రాయలవారు ఒప్పుకున్నారు. విద్యలందు వారికి అంటే ఏంటంటే, ఒకప్పుడు మనకి ఇలాగ హరికథలు ఇట్లాంటి విద్యా ప్రదర్శనలు ఇలా ఏమన్నా ఉంటే ఉండేవి. ఏదన్నా విషయాల్ని మనము అప్పట్లో చూడడానికి అవకాశం లేదు. ఏదో పాత్రలు వేస్తూ దానికి తగ్గగా అనుగుణంగా అది చేసేవారనమాట. అలాంటిది ఆ భాగవతులు ఏం చెప్పారంటే, మేము కొన్ని ఘట్టాలను చేస్తామన్నారు. అందుకు రాయలు గారు ఏమన్నారంటే, రాయలవారు ఒప్పుకున్నారు. కానీ కొన్ని విషయాలు కొంతమంది వాళ్ళకి తెలిసినాయి. ఏమిటంటే, రామలింగ కవి ఉంటే అక్కడ అంతా కూడా సరిగ్గా జరగదు అని ఆ ఊళ్ళో వాళ్ళందరూ వాళ్ళకి చెప్పారనమాట. జరుగుతున్న నాటకం కూడా సరిగ్గా జరగనివ్వడు, ఏదో రకంగా ఆపేస్తాడు అనే ఆలోచన అందరికీ ఆ ప్రదర్శించే వాళ్ళకి తెలిసింది. తెలిసి రాయల వారిని ఒక కోరిక కోరారు. ఏమిటో తెలుసా అది? మేము ప్రదర్శన చేస్తుండగా మన రామలింగ కవి రాకూడదు అని అన్నారు. అప్పుడు రాయల వారు ఏం చెప్పారంటే, బయట పహారీ కాస్తుంటారు కదా, అంటే భటులుంటారు కదా వాళ్ళు, వాళ్ళిద్దరికీ ఏం చెప్పారంటే, ఎట్టి పరిస్థితుల్లోని రామలింగ కవి ఈ ఈ భాగవత దీన్ని చూడడానికి రాకూడదు అని చెప్పారనమాట. చెప్తే వాళ్ళు ప్రదర్శనకు వస్ ప్రదర్శనకి వస్తే కనుక ఊరుకోరని ఊళ్ళో వాళ్ళందరూ కూడా అంటున్నారు కాబట్టి ఆయన ఆయన్ని ఆపేయండి అని చెప్పారనమాట. చెప్పడంతో రానివ్వనేసి అనుకున్నారు. అరే రామలింగ కవి రాడు, ఓకే అని అందరూ కూడా నిర్ణయించుకున్నారనమాట. నేను అలాంటి అవకాశం ఇస్తాను, నేను మీరు రేపు రండి, ప్రదర్శన చేయండి, నేను రామలింగ కవిని రాకుండా చేస్తాను అని చెప్పాడన్నమాట. మరుసటి రోజే ప్రదర్శన మొదలయ్యే రోజు ఆ సమయంలో రామలింగ కవి లోపలికి రాకూడదు అని పహారా వాళ్ళకి కృష్ణదేవరాయలు ఆజ్ఞాపించారు. అంటే చాలా గట్టిగా చెప్పారనమాట. రామలింగ కవి రానివ్వకండి లోపలికి, మీరు బయట ఉండి చూడండి, అతను ఎట్టి పరిస్థితుల్లోని మన ఆస్థానంలోకి రాకూడదు, ఈ ప్రదర్శన చూడడానికి రాకూడదు అని చెప్పారనమాట.
అది ప్రదర్శన ఎలాగ ఏంటంటే ప్రదర్శన ఎప్పుడు మొదలవుతుంది ఏమిటని అందరూ జనాలు అందరూ ఎంతో కుతూహలంగా చూస్తున్నారన్నమాట. అంతమంది ప్రజలు భాగవతు భాగవతులు చూసి అబ్బా మనము ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, ఎవరన్నా ప్రదర్శన ఇస్తామనుకోండి, జనం అందరూ ఉంటేనే మనకు ఎంతో ఉత్సాహం వచ్చి ఇంకా ఇంకా బాగా చేయాలనే ఆలోచన ఉంటుంది. అలాగే ఈ భాగవతులు ఏం చేశారంటే, అబ్బా ఇంతమంది జనమా, ఇంత పెద్ద రా సామ్రాజ్యంలో మనం చేస్తున్నామని ఎంతో సంతోషంగా వాళ్ళు చాలా బాగా చేయడానికి, చాలా చక్కగా చేయడానికి ప్రిపేర్ అవుతున్నారన్నమాట. వాళ్ళు పహారా కాస్తున్నట్టు వాటిలో మొదటి వాని దగ్గర ఏంటంటే రామలింగ కవి ఎలాగైనా వచ్చేస్తాడు, రాకుండా ఉండడు. అక్కడ ఇద్దరున్నారు కదా పహారా కాసేవాళ్ళు, వాళ్ళల్లో ఒకడి దగ్గరికి వచ్చాడు. నన్ను లోపలికి రానిస్తే నాకేదో పారిశ పారితోషికం ఇస్తారు కదా, దాంట్లో సగభాగం నీకు ఇచ్చేస్తాను అని చెప్పాడు. చెప్పిన తర్వాత మళ్ళీ పక్కన ఇంకొకడు ఉంటాడు కదా, అతనితో అన్నాడు, మిగతా సగం నీకు ఇస్తాను అని చెప్పి వాళ్ళిద్దరినీ ఒప్పించాడు. ఒప్పించి రామలింగ కవి లోపలికి వచ్చాడు. చాలా చక్కగా భాగవతం ప్రద ప్రదర్శిస్తున్నారు అక్కడ. ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంగా చూస్తున్నారు. ఆ సమయంలో రామలింగ కవి జనం మధ్యలోకి దారి చేసుకుని రంగస్థలం మీదకి వెళ్ళి కూర్చున్నాడు. ఒక మూల కూర్చున్నాడు. ప్రదర్శనలో నేరమైపోయి ప్రజలెవరు కూడా ఈ రామలింగ కవి రావడాన్ని ఎవ్వరు కూడా గమనించలేదు. అప్పుడు సత్యభామ ప్రదర్శనా స్థలానికి వచ్చి చక్కగా ఎంత బాగానో అభినయంతో చాకచక్యంతో చాలా బాగా చేస్తుందన్నమాట. ఆ తర్వాత అప్పుడు ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంతో ఉన్నారు. ఆమె అభినయాన్ని అలా రెప్పవాల్చకుండా నిజంగా సత్యభామ ఎక్కడికి వచ్చిందా అన్నట్టుగా వాళ్ళందరూ చూస్తున్నారనమాట. చక్కగా సత్యభామ విరహాన్ని చూపిస్తుంది. శ్రీకృష్ణుడు అప్పుడు ఆమె విరహ వేదనని చూడడానికి శ్రీకృష్ణుడు రావాలి కదా, మరి శ్రీకృష్ణుడు వేషం వేసుకున్న ఒక అతను అక్కడికి వచ్చాడనమాట. కొంతమంది సఖులని శ్రీకృష్ణుడు తీసుకురావాల్సిందిగా పంపించారనమాట. అప్పుడు కథకు అనుగుణంగా కృష్ణదేవరాయ శ్రీకృష్ణ వేషధారి వేసుకున్న అతను రంగస్థలం మీదకి వచ్చాడు. రామలింగ కవి రంగస్థలం మీదకి ఇంకా తొందరగా వచ్చి తన బట్టల్లో దాచుకున్న కవ్వాన్ని బయటికి తీసి అతనిని గబగబా రెండు దెబ్బలు కొట్టాడు. దెబ్బలు కొట్టడం తగలడం వలన పాపం శ్రీకృష్ణుడు వేషం వేసుకున్న అతను బావురుమంటూ ఏడుస్తున్నాడు అనమాట.
అప్పుడు రామలింగ కవి సత్యభామతో, ఇదేమిటి, శ్రీకృష్ణుడు ఎంతో మంది గోపికలు కవ్వంతో కొడుతుంటే ఎంతో సంతోషంగా ఉన్నాడే, ఈయన ఎందుకు అలా ఏడుస్తున్నాడు? చిన్న రెండు దెబ్బలకే అంత ఏడుపా, అదేమిటి అలా మొదలుపెట్టాడేంటి అని గట్టిగా అన్నాడు. అప్పుడు రామలింగడు ఆ చేసిన పనికి భాగవత ప్రదర్శన అంతా చెడిపోయింది. మొత్తానికి కృష్ణుడు ఏడిస్తే ఇంకేమన్నా ఉందా? మొత్తం అంతా కథ అంతా పాడైపోయింది, నాటకం అంతా పోయిందన్నమాట. అప్పుడు ఏమైందంటే శ్రీకృష్ణ అతను కృష్ణుడు వేషం వేసుకున్న అతను శ్రీకృష్ణదేవరాయ దగ్గరికి వెళ్ళి రామలింగకి చేసిన పనిని చెప్పాడు. అప్పుడు రాయలవారు వెంటనే రామలింగని పిలిచి, నువ్వు లోపలికి ఎందుకు వచ్చావు? నిన్నెవరు రానిచ్చారు? వచ్చిన వాడు వచ్చినట్టు ఉండకుండా ఈ విధంగా చేయడం ఏమైనా నీకు మర్యాదగా ఉందా? కారణం లేనిదే ఓ మనిషిని కొట్టడం న్యాయమేనా? ఎందుకు కొట్టావు అతన్ని? ఏ నీకు ఎవరిచ్చారు అధికారము? అప్పుడు రామలింగ కవి అంటున్నాడు, ప్రభు, అప్పుడు శ్రీకృష్ణుడు ఎంతమంది గోపికల చేత కవ్వపు దెబ్బలు తినలేదు, మరి ఈ శ్రీకృష్ణ పాత్రధారి చిన్న దెబ్బకే ఏడవడం ఏమిటి అని మళ్ళీ ప్రశ్నించాడనమాట. ప్రశ్నించగానే రాయల వారి కోపం ఇంకా ఎక్కువైపోయింది. రామలింగకి నూరు కొరడా దెబ్బలు కొట్టి పంపించండి అని భటుల్ని ఆజ్ఞాపించేశారు. వెంటనే అలా ఆజ్ఞాపించగానే రామలింగ కవి అంటున్నాడు, నా బహు బహుమతిలో సగం పంచుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు, వారికి కూడా ఇవ్వండి, నేను మాత్రమే తీసుకోవడం న్యాయం కాదు కదా, అందువలన వాళ్ళని పిలిపించండి అన్నాడు. అప్పుడు వాళ్ళెవరో చెప్పమని రాయలవారు అడిగారు. ప్రభు, ఏం చెప్పను, నాకు వచ్చిన పా వచ్చిన పారితోషికంలో సగం మొదటి పహారా వాడికి, మిగతా సగం ఒకటి సగం ఇచ్చేయండి అన్నాడు. అతను సగభాగం ఇచ్చేయండి అనేసరికి రాయలవారు చాలా కోపంతో అతను పిలిపించి యాభై కొరడా దెబ్బలు కొట్టించారు. కొట్టించగానే మిగతా యాభై దెబ్బల్ని రామలింగ కొట్టండి అన్నాడు. ఇది అందుకు మా ఆజ్ఞను ఎదిరించావు కాబట్టి నీకు ఇంకా దెబ్బలు తప్పవు అన్నారు. అనేసరికి కంగారు పడకండి స్వామి, ఇంకో పహారా వాడు ఉన్నాడు, వాడికి కూడా సగం ఇస్తానన్నాను, వాడికి దెబ్బలు ఇచ్చేయండి అని భటులకి ఆజ్ఞాపించాడు. రెండో భాగస్వామి కూడా దెబ్బలు తిన్నాడు. రెండో వాడు కూడా మిగతా సగభాగం అతనికి ఇచ్చేశారు. అప్పుడు రాయలవారు పిలిపించి యాభై ఐదు కొరడా దెబ్బలను కొట్టించి వాళ్ళని కూడా ఉద్యోగంలోంచి తీసేశారు. ఏమిటి, మీరు లంచం తీసుకుంటున్నారా? ఇలా చేయడం వల్ల మనకి ఎంత అప్రతిష్ట అని అనేసరికి రామలింగడి వాడు రామలింగ కవి ఏం చేశాడంటే, పర్వాలేదు స్వామి, ఏదో చిన్న పొరపాటే కదా, వాళ్ళు తప్పు చేసినందుకు దెబ్బలు ఎలాగో తిన్నారు, ఇక్కడి నుంచైనా వాళ్ళు బుద్ధిగా ఉంటారులే అని చెప్పేసేసి వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకి ఇప్పించి మళ్ళీ వాళ్ళని అలాగా ఉంచారనమాట.
మరొక్క చిన్న సంఘటన ఏమిటంటే మూర్తి కవి పరాభవం. అష్టదిగ్గజాల్లో కొలువుదీరినటువంటి రాయలు భట్టుమూర్తిని చూసి జలక్రీడలాడు సమయంలో స్త్రీలు ఏ విధంగా ప్రవర్తిస్తారో వర్ణించమన్నాడు. అంతమంది కవులలో రాయలు తన్నే మాత్రమే అడిగినందుకు భట్టుమూర్తి ఉబ్బు తబ్బైపోతూ ఒక పద్యాన్ని రాశాడు, చదివాడు. రాయలు ఆ పద్యానికి చాలా సంతోషించి ఒక బంగారు పతకాన్ని అతనికి బహుకరించాడు. అప్పటి నుండి భట్టుమూర్తి ఆ బంగారు పతకాన్ని ధరించి గర్వంతో ప్రవర్తించడం మొదలుపెట్టాడు. కవులందరూ లేచి అతని గర్వాన్ని ఏ విధంగానే అణచాలని అనుకున్నారు. దీనికి రామలింగ కవి ఒక్కడే సరైన సమాధానం చెప్పగల చెప్పడానికి రామలింగ కవి కూడా ఒప్పుకున్నాడు. ఆనాటి నుండి పెద్దన్న మొదల కవులకు భట్టుమూర్తికి సరిపోవట్లేదు. అందువలన ఏ విధంగానైనా రామలింగ కవిని వారి నుండి విడదీసి తన వైపు లాక్కోవాలని భట్టుమూర్తి ప్రయత్నించాడు. అతని ప్రయత్నం గమనించిన రామలింగ కవి ఆ రాత్రి భట్టుమూర్తి ఇంటికి వెళ్ళి, నీవు ఈరోజు చదివినటువంటి పద్యం చాలా రసవత్తంగా ఉంది. నీలో ఇంతటి ప్రతిభ ఉందని నాకు తెలియదు. నీలాంటి వాడి దగ్గర నేను ఉంటే నేను కూడా ఎప్పటికైనా నీ అంతటి వాడిని అవుతాను. ఇక మీదట పెద్దన్న మిగిలిన వారితో కలిసి ఉండను అని భట్టుమూర్తిని అనేక విధాలుగా పొగిడాడు. అతన్ని కీర్తిస్తూ ఒక పద్యాన్ని కూడా చదివాడు. అల్లసాని వారి అల్లిక జిగిబిగి, ముక్కుతిమ్మనారిల ముద్దు పలుకు, పాండురంగ విషయము పదగొంబనమును కానమానురాయు నీ కథగురా అని రామలింగ కవి పై విధంగా పద్యాన్ని చదవగానే భట్టుమూర్తి ఎంతో సంతోషించి తనకు రాయలవారు బహుమతిగా ఇచ్చినట్టు బంగారు హారాన్ని రామలింగ కవికి ఇచ్చేసాడు. అతను దాన్ని వేసుకుని రామలింగకి సభకు వచ్చాడు. రాయలు తాను భట్టుమూర్తికి ఇచ్చిన పథకాన్ని రామలింగడు వేసుకోవడం గమనించి రామలింగ కవిని నీకు ఇది ఎక్కడిది అని అడిగాడు. అప్పుడు రామలింగ కవి జరిగిందంతా రాయలవారికి చెప్పి ఈ క్రింది పద్యాన్ని ఈ విధంగా చదివాడన్నమాట. అల్లసాని వారి అల్లిక జిగిబిగి, ముక్కుతిమ్మనారులు ముద్దు పలుకు, పాండురంగ విషయము పదగొంబవంబును కానమానురాయ నీక నీక తగురా అని చెప్పాడు. రాయలవారు ఈ పద్యం యొక్క అర్థం గ్రహించి భట్టుమూర్తి వంక చూడగా అతడు తాము వీపు మీద ఉన్నటువంటి తామర తేట పుట్టుటచే స్తంభానికి జారగిలబడి రుద్దుకోవడం గమనించి అందరూ కూడా నవ్వుకున్నారనమాట. ఈ విధంగా భట్టుమూర్తికి వచ్చిన బంగారు పతకాన్ని రామలింగ కవి ఎలా తీసుకున్నాడో ఈ సంఘటన వల్ల మనకు తెలిసింది కదా మరి. అయితే రామకృష్ణ కవి చాలా తెలివైనవాడు. అమ్మ అంశాన్ని బట్టే కదా వచ్చింది ఈ విద్య అంతా కూడాను. మరి ప్రతి ఘట్టంలోనూ ఒక్కొక్క మంచి మంచి సంభాషణలు జరుగుతూ ఉంటాయి. అష్టదిగ్గజాలందరిలో కూడా అయిన రామలింగ కవి చాలా తెలివైనవాడు. ఎవరు ఏ సమయంలో ఎలా మసులుకోవాలనే విషయాన్ని రామలింగ కవి తెలుసు. వాళ్ళందరినీ ఒకే తాటిపై నడిపిస్తూ తనకి ఏ అవసరం వచ్చినా సరే వాళ్ళతో ఎంతో సఖ్యతగా ఉంటూ చక్కగా అష్టదిక్పాలకులు అందరూ కూడా ఒకే దిక్కుగా ఉండు చేస్తూ వచ్చారనమాట. తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి కథలు ఎలా ఉన్నాయో చెప్పండి. మరి.